ఈ వీక్ BB Jodi అయితే చాలా బాగుందండి. ఈ వీక్ థీమ్ ఏంటంటే జడ్జెస్ చాయిస్ రౌండ్. అలాగే ఇంకా చాలా మంచిగా అయితే డ్యాన్స్ వేయడం జరిగింది. జడ్జెస్ ఇచ్చిన రౌండ్కి అయితే కంటెస్టెంట్స్ అంతా కూడా చాలా మంచిగా డ్యాన్స్ వేశారు. అంటే ఒక్కొక్కరు వచ్చేసి ఒక్కొక్క ప్రాపర్టీ తీసుకొని డ్యాన్స్ వేయడం అయితే జరిగింది కదా. ముఖ్యంగా రీతు అలాగే డెమోన్ పవన్ చాలా బాగా చేశారు. అది కూడా మనము ఇల్లు ఊడ్చుకుంటా అది క్లీన్ చేసుకుంటాం కదా మాప్ స్టిక్, దాంతో డ్యాన్స్ వేయడం జరిగింది. చాలా చాలా మంచిగా అయితే వేశారండి. వీళ్ళనే కాదు, తర్వాత విశ్వ నేహ వాళ్ళు, తర్వాత నెక్స్ట్ ఇంకా నయని పావని వాళ్ళు అందరూ కూడా చాలా మంచిగా అయితే వేయడం జరిగింది. ముఖ్యంగా అమర్దీప్ తర్వాత నైనిక వీళ్ళైతే చాలా మంచిగా డ్యాన్స్ వేయడం జరిగిందండి. ఇంకా సండే ఎపిసోడ్లో వచ్చేసి మణికంఠ అలాగే ప్రియాంక వీళ్ళిద్దరు కూడా మంచిగా డ్యాన్స్ అయితే వేశారు. అందరు కూడా చాలా బాగా అయితే వేశారు. ఈ వీక్ వచ్చేసి అంటే లాస్ట్ వీక్ వచ్చేసి సదా గారు మాత్రం 30 out of 100 అయితే ఇచ్చారు. మిగతా ఇద్దరు జడ్జెస్ కూడా 20 out of marks అయితే ఇవ్వడం జరిగింది. చాలా చాలా మంచిగా అయితే డ్యాన్స్ వేయడం జరిగిందండి. డెమోన్ పవన్ అలాగే రీతు ఇంకా మంచిగా డ్యాన్స్ వేసింటే బాగుండేది అనేసి నా అభిప్రాయం. ఎందుకంటే మధ్యలో వచ్చారు కాబట్టి కొంచెం అటెన్షన్ పెట్టి ఇంకా వాళ్ళు డ్యాన్స్ పైన ఇంకా కొంచెం మంచిగా ప్రాక్టీస్ చేసింటే బాగుండేది అనేసి నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా తక్కువ మార్క్స్ అయితే ఇస్తున్నారు. అలాగే మీరు ఇంకా నేర్చుకోవాలి, ఇంకా బాగా ప్రాక్టీస్ చేయాలి అనేసి వాళ్ళు చెప్తున్నారు కాబట్టి సో వీళ్ళు ఇంకా మంచిగా పర్ఫార్మెన్స్ చేసింటే బాగుండేది. అలాగే ఇంకా కొంచెం మార్క్స్ ఎక్కువగా వచ్చేవి అనేసి నేనైతే అనుకుంటున్నాను. తరువాత ఇంకా Chaitu, కీర్తి వీళ్ళిద్దరి విషయానికి వస్తే కీర్తి వచ్చేసి ఏదో పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల కీర్తి అయితే అవుట్ ఆఫ్ the show అయితే అయిపోయింది. కీర్తి బదులు శ్రీజ అయితే వచ్చిందండి. దమ్ము శ్రీజ, Chaitu, శ్రీజ వీళ్ళిద్దరు అయితే డ్యాన్స్ వేయడం జరిగింది. వీళ్ళు కూడా బాగానే వేసినారు. అంటే శ్రీజకి పెద్దగా డ్యాన్స్ రాదనేసి నా అభిప్రాయం. ఎందుకంటే ఇంకా బిగ్ బాస్లో ఉంది కాబట్టి, ఇంకా BB Jodi కాబట్టి వాళ్ళని తీసుకోవాలన్నట్లుగా శ్రీజని అయితే తీసుకోవడం జరిగింది. తరువాత ఇమాన్యుల్ కూడా ఈ షోకి అయితే రావడం జరిగిందండి. ఎందుకంటే యాజ్ ఏ పర్ఫార్మెన్స్గా కాకుండా ఎంటర్టైన్మెంట్ పరంగా అయితే ఇమాన్యుల్ రావడం జరిగింది. ఇంకొక షాకింగ్ అప్డేట్ మీకు ఏంటంటే దమ్ము శ్రీజ అలాగే Chaitu వీళ్ళిద్దరు కూడా ఎలిమినేట్ అయితే అయిపోవడం జరిగిందండి. First elimination in BB Jodi ఎవరు అంటే Chaitu అలాగే శ్రీజ వీళ్ళిద్దరు కూడా ఎలిమినేషన్ అయితే జరిగిపోయింది. ఇంకా అందరూ కూడా ఏమనుకుంటున్నారంటే కళ్యాణ్, తనుజ వీళ్ళిద్దరూ కూడా వస్తారు BB జోడీకి అన్నట్లుగా ప్రతి ఒక్కరు కూడా చెప్పుకుంటా ఉన్నారు కదా. అలాగైతే 100% రారండి. ఎందుకంటే తనూజకి అలాగే కళ్యాణ్కు వీళ్ళిద్దరు వేరే షోస్ అంటే వేరే సినిమాస్ ఇవన్నీ కూడా తీయడం జరుగుతుంది అనేసి మనకైతే వచ్చిన ఇన్ఫర్మేషన్. కాబట్టి వాళ్ళిద్దరు కూడా తీయరనేసి రారనేసి నేనైతే అనుకుంటున్నాను. అలాగే వీళ్ళిద్దరూ వచ్చేసి the rowdy show అనేసి ఒకటైతే వస్తుంది కదా! రియాలిటీ షో ఆల్రెడీ హాట్‌స్టార్‌లో చూసిన వాళ్ళకైతే అర్థమై ఉంటుంది. వీళ్ళిద్దరూ కూడా దాంట్లో అయితే రావడం జరుగుతుంది. దాని గురించి ఇంకా ఫర్దర్ వీడియోస్‌లో మనమైతే ఎక్స్‌ప్లెయిన్ చేసుకుందాం. ఆల్రెడీ the rowdy show అనే దాని గురించి నేనైతే ఒక వీడియో పోస్ట్ చేసేసాను. మన TCA Vlogsలో అప్డేట్స్ పరంగా అయితే ఇచ్చేసాను. ఇదండి ఈరోజు నేను చెప్పాలనుకున్న BB Jodi గురించి రివ్యూ. తర్వాత ఇంకా మన ఛానల్‌ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అలాగే హైప్ బటన్ అయితే నొక్కండి. మన వీడియో అనేది ప్రతి ఒక్కరికి కూడా రీచ్ అవుతుంది. ఇంకా లైక్ చేయడం వలన మనకైతే మంచిగా వ్యూస్ వస్తాయి. సో దయచేసి నన్నైతే సపోర్ట్ చేసి ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్తారనేసి నేనైతే ఆశిస్తున్నాను. Thanks for watching my video.